మీ ఇంట్లో ఆవు దూడ బొమ్మ పూజ గదిలో ఉంటే ఆ బొమ్మ దగ్గర, లేదా మీ ఇంట్లో పూజ గదిలో ఒక ఆవు బొమ్మ ఉంటే ఆ ఆవు బొమ్మ దగ్గర, లేదా మీ ఇంట్లో పూజ గదిలో గోమాత ఫోటో ఉంటే ఆ ఫోటో దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఏడు ఒత్తులు వేసి దీపం వెలిగించండి. గోమాత ఫోటో దగ్గర కానీ విగ్రహం దగ్గర కానీ ఏడు ఒత్తుల దీపాన్ని ఆవు నెయ్యి పోసి వెలిగించాలి. ఆ ఫోటో గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. తెల్ల పుష్పాలు జిల్లేడు పూలతో పూజ చేయాలి. గోమాతకి తెల్లటి పూలు, జిల్లేడు పూలు చాలా ఇష్టం. తెల్ల పుష్పాలు జిల్లేడు పూలతో పూజ చేస్తూ ఓం సురభ్యై నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. అలాగే అరటిపండు ముక్కలు, తీపి పదార్థం, పాలకోవా లాంటిది గోమాత ఫోటో దగ్గర కానీ విగ్రహం దగ్గర కానీ నైవేద్యం పెట్టాలి. ఇలా శ్రావణ మాసంలో గోపూజ చేస్తే చాలా మంచిది. అలాగే ఎవరైనా గోశాల ఉంటే గోశాల దగ్గరికి వెళ్ళండి, లేదా ఎక్కడైనా ఆవు కనిపిస్తే ఆవు దగ్గరికి వెళ్ళండి. ఆవు దగ్గర అర్ఘ్యం వదిలితే చాలా మంచిది. అర్ఘ్యం ఎలా వదలాలి? ఒక